Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ నేను నా ట్రావెల్ సిరీస్ అయితే పోస్ట్ చేస్తున్నాను కదా. ప్రీవియస్ టూ బ్లాగ్స్ కూడా యుద్ధం జరిగే టైంలో మేము ఎంత టెన్షన్ తోటి స్టార్ట్ అయ్యాము, డెహ్రాడూన్ విజిట్, అండ్ అలాగే నెక్స్ట్ వీడియో వచ్చేసి kedarnath దర్శనం, అవన్నీ కూడా ఎలా జరిగినాయి అని టూ బ్లాగ్స్ అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అలాగే నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో వీడియోస్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. అండ్ నెక్స్ట్ ఈ వీడియో అంతా వచ్చేసి మీరు మా Badrinath జర్నీ అండ్ అలాగే అక్కడ దర్శనం ఎలా జరిగింది, అండ్ నెక్స్ట్ వచ్చేసి మా మన సరస్వతి పుష్కర స్నానం ఎలా జరిగింది, అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? kedarnath నుంచి Badrinath వెళ్ళడానికి almost six to eight hours journey అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ మనం ఆగి ఆగే వెళ్తూ ఉంటాం కాబట్టి ఘాట్ రోడ్స్ ఎయిట్ అవర్స్ పైనే పడుతుంది, కానీ లోపల అయితే పట్టట్లేదు. సో మేమేం చేసామంటే మాకు ఏజెంట్ kedarnath నుంచి సేమ్ డే ట్రావెల్ చేయాలంటే లాంగ్ టైం పట్టేస్తుంది కాబట్టి chopta అనే ప్లేస్ లో మాకు నైట్ హాల్ట్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి kedarnath నుంచి టూ అవర్స్ జర్నీ, అండ్ ఇక్కడ నుంచి ఒక సిక్స్ అవర్స్ జర్నీ చేస్తే మేము Badrinath అయితే రీచ్ అవుతాము. సో అలా ప్లాన్ చేశారనమాట. యాక్చువల్ గా మాకు దర్శనం బిఫోర్ డేనే జరిగి సేమ్ డే రిటర్న్ అయిపోయి ఉంటే ఇక్కడికి చోప్తాకి మార్నింగ్ వచ్చేస్తే ఇక్కడ tungnath temple అని చాలా ఫేమస్ అనమాట చోప్తాలో. సో అదొచ్చేసి పంచ్ కేదార్లో ఒక కేదార్ అనమాట. సో అదొచ్చేసి మస్ట్ విజిట్ టెంపుల్. కానీ మేమైతే లేట్ అయిపోవడం వల్ల ఈ ప్లేస్ కి రీచ్ అవడం అదైతే మిస్ అయిపోయాం. ఇక మార్నింగే లెగిస్తే ఒక two to three hours time ఉంటుంది, కొంచెం నీట్ గా అక్కడ వ్యూ అంతా కూడా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి సిక్స్ ఓ క్లాక్ కల్లా లేచి అక్కడ రూమ్ అయితే బిఫోర్ నైట్ చూపించాను కదా. సో అక్కడ రూమ్ నుంచి బయటికి రాగానే ఒక చిన్న హాల్ సెటప్ అదంతా ఉందన్నమాట. సో అండ్ ఆ హాల్ నుంచి కూడా ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో బ్యాక్ సైడ్ సీనరీ అంతా. అండ్ వీళ్ళ ప్రాపర్టీసే టూ త్రీ ఉన్నాయన్నమాట పక్క పక్కనే. సో ఒకటి వచ్చేసి ఇలాగా ప్రైవేట్ స్టే లాగా, అండ్ ఇంకొకటి వచ్చేసి బ్యాక్ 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 ట్రావెలర్స్ ఉంటారు కదా, సో వాళ్ళందరికీ స్టూడెంట్స్ కి అలా స్టే లాగా ఇంకొకటి ఉందన్నమాట. రెస్టారెంట్ ఒకటి ఉంది. సో అలాగా త్రీ బిల్డింగ్స్ ఆ పక్క పక్కనే ఉన్నాయి. అండ్ ఆ ఫీల్ అండ్ లుక్ అంతా కూడా ఏదో ఫారెన్ లో ఉన్న వైబ్స్ అయితే వచ్చినాయి. నైట్ ఈ ప్లేస్ లో చెక్ ఇన్ చేసే ముందే ఇక్కడ ఉన్న మేనేజర్ ఒక చిన్న ఓరియంటేషన్ బ్రీఫింగ్ లాగా ఇచ్చారనమాట. సో ఈ ప్లేస్ అంతా కూడా వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని చెప్పేసి after ten night and early morning six కి బిఫోర్ కూడా ఇక్కడ తిరగకూడదంట బయట. మొత్తం చిన్న చిన్న యానిమల్స్ అవి తిరుగుతూ ఉంటాయి. అండ్ ఇక్కడ అంతా కూడా ఎకో ఫ్రెండ్లీ సిస్టమ్ తోటి నడుస్తుందంట. ఎక్కడా కూడా ఇక్కడ ఉన్న వైల్డ్ లైఫ్ యానిమల్స్ కానీ ఏది ఎఫెక్ట్ అవ్వకుండా ఎలక్ట్రికల్ వైరింగ్ కానీ అవి ఏమీ ఉండవట. అలాగే ఇక్కడ ఫోన్ లో నెట్వర్క్స్ కూడా ఫుల్ గా సిగ్నల్స్ ఏమీ లేవండి. వచ్చామా జస్ట్ అక్కడ ఇచ్చిన వైఫై లాగిన్ అయ్యామా, వైఫై తోటి మన పనులు చేసుకున్నామా అంతవరకే. సో రిలాక్సింగ్ గా వన్ వీక్ స్పెండ్ చేయాలి అంటే ఈ ప్లేస్ కి అయితే వచ్చేయచ్చు అనిపించింది.
వాళ్ళ స్టే ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉందన్నమాట. అండ్ హోటల్ వచ్చేసి ఇది. సో ఇక్కడ ఫుడ్కి రావాలి.
ఆన్ the వేలో కూడా చిన్న చిన్న పక్షులు, డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ కనిపిస్తున్నాయి అన్నమాట. సో మీరు అక్కడ చూస్తున్నారు కదా white and blue colour building, అది వచ్చేసి మనం ఉన్న హోటల్ స్టే అనమాట. మీకు ఇక్కడ నుంచి ఇది చూస్తే ఇది cafe cafe and student rooms అంటారు కదా, అలాగనమాట.
చూసారు కదా అంబియన్స్ అయితే చాలా బాగుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసి బయలుదేరిపోవడమే. కొన్ని ఫొటోస్, వీడియోస్ అవన్నీ కూడా షూట్ చేసుకున్నాము. అక్కడ ఉన్న రోజులు రొటీన్గా పూరి కానీ ఆలు పరాటా కానీ పోహా, ఇవే త్రీ ఐటమ్స్ అన్నమాట మేము చేసిన బ్రేక్ఫాస్ట్ వన్ వీక్ కూడా. స్టార్టింగ్ లో మీకు మెన్షన్ చేసినట్టు ఇక్కడ ఒక హైయెస్ట్ శివ టెంపుల్ ఉంది, అదే tungnath temple అన్నమాట. వరల్డ్ లోనే హైయెస్ట్ టెంపుల్ అన్నమాట. kedarnath కన్నా ఇంకా హైట్ లో ఉంటుంది. ఇది గ్రౌండ్ లెవెల్ నుంచి మనకి పన్నెండు వేలు సుమారు అడుగులు ఎత్తులో ఉంటుంది అనమాట. దీనికి చాలా మంది ట్రెక్ చేసి వెళ్తారంట, హార్సెస్ మీద వెళ్తారు. ఒక four to five hours journey ఇది కూడా పడుతుంది. ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి ఇంకెక్కువ పడుతుంది అనుకుంటా. So full day time spend చేసుకుంటే కనుక ఇక్కడ tungnath temple దర్శనం కూడా అయ్యేది. ఇక్కడ chopta చుట్టూరు ఒక సిక్స్ దాకా ట్రెక్కింగ్ పాయింట్స్ అయితే ఉన్నాయి. ట్రెక్కింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, క్యాంపింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఈ బ్యూటిఫుల్ ప్లేస్ కి వచ్చి కొన్ని డేస్ అయితే స్పెండ్ చేస్తారు. అక్కడంతా కూడా క్యాంపింగ్ టెంట్స్ అవన్నీ కూడా చాలా అవైలబిలిటీలో అయితే ఉన్నాయన్నమాట. బెస్ట్ ప్లేస్ మేము మిస్ అయిపోయాం అనుకున్నాం, ఇంకోసారి ఎప్పుడైనా ప్లాన్ చేసుకోవాలి. So on the way to Badrinath లో మళ్ళీ మధ్యాహ్నం ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయ్యింది. సో మాతో పాటు జర్నీ చేసే వాళ్ళందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్స్ లో ఆగిపోయారు అనమాట, ఒక్కొక్క ప్రాబ్లం ద్వారా. సో బండి బ్రేక్ డౌన్ అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. మేము వచ్చేసి ఇంకా ఎవరి కారు వాళ్ళదే కాబట్టి మా జర్నీలో మేము కొంచెం ముందుకెళ్తూనే ఉన్నాం స్లోగా. సో ఇక్కడ మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి joshimath అన్న ప్లేస్ లో ఉన్న నరసింహస్వామి టెంపుల్ అన్నమాట. నరసింహస్వామి అని అంటారు అక్కడ. సో joshimath స్పెషాలిటీ ఏంటి అంటే కంపల్సరీ Badrinath కి దర్శనానికి వెళ్లే ముందు ఈ టెంపుల్ కి వచ్చి ఇక్కడ ఉన్న నరసింహస్వామిని విజిట్ చేసి వెళ్తే అక్కడ దర్శనం బాగా జరుగుతుంది అని చెప్పేసి నమ్ముతారంట. సో అందుకే ఇక్కడ దర్శనానికి అయితే ఆపారు. సో అక్కడికి మేము వెళ్ళేటప్పటికి వర్షం, చలిగాళ్ళు అన్నీ ఉన్నాయి. దర్శనం అయితే చాలా బాగా జరిగిపోయింది. అండ్ ఇది ఒకటి వన్ నాట్ ఎయిట్ దివ్య దేశాలు ఉంటాయి కదా స్వామివి, ఆ దాంట్లో ఒక వన్ ఆఫ్ the divya desam అన్నమాట. సో లోపల నరసింహస్వామి టెంపుల్ అండ్ బయట వచ్చేసి లక్ష్మీదేవి టెంపుల్ అయితే ఉంది. అక్కడి నుంచి వ్యూ కూడా చాలా చాలా బాగుంది. ఇంక వ్యూ పాయింట్స్ చెప్పక్కర్లేదు, ఎక్కడి నుంచి ఉంటే అక్కడ అక్కడి నుంచి వ్యూ అయితే అదిరిపోయింది. అది ఈవెన్ స్మాల్ హోటల్ అయినా, రోడ్డు మీద అయినా, ఒక టెంపుల్ అయినా ప్రతి ప్లేస్ ఎక్స్ట్రాడినరీగా ఉందని చెప్పుకోవచ్చు. అండ్ ఈ టెంపుల్ ని అనుకోకుండా విజిట్ చేయగలిగాం, చాలా బాగా అనిపించింది. అండ్ విజిట్ చేసినప్పుడు ఈ గుడి గురించి నాకైతే ఏం తెలీదు. తర్వాత గూగుల్లో సెర్చ్ చేస్తే నాకు చాలా విషయాలు తెలిసింది. ఏంటంటే Badrinath లో ఒక సిక్స్ మంత్సే అక్కడ మనకి స్వామి దర్శనం ఉంటుంది కదా, మిగతా సిక్స్ మంత్స్ పూజలకి స్వామిని ఇక్కడ తీసుకొచ్చి ఈ గుళ్ళో పెడతారు అన్నట్టు తెలిసింది అనమాట. చూసారు కదా ఇక్కడ రాసింది, ముందు ఇక్కడ నరసింహస్వామిని దర్శనం చేసుకున్నాక అక్కడ Badrinath కి వెళ్తే మంచిది అని చెప్పేసి.
మెన్షన్ చేసి ఉందన్నమాట. అక్కడ డీటెయిల్స్ ఇవన్నీ నాకు ఎక్కడికి వెళ్తే అక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటే చదవడం అలవాటు. ఎందుకంటే అన్నీ మనం తెలుసుకునే వెళ్ళాలి అని లేదు కదా, అక్కడికి వెళ్ళి తెలుసుకునేవే ఉంటాయి చాలా వరకు. నాకైతే మార్నింగ్ టెన్ కి స్టార్ట్ అయితే మధ్యలో అలా ఆగుతూ ఆగుతూ అన్ని టెంపుల్స్ చూసుకుంటూ Badrinath రీచ్ అయ్యే టైంకి ఫైవ్ థర్టీ అలా అయింది. సో సిక్స్ కల్లా అక్కడ గుడికి వెళ్తే బాగుంటుంది, ఏదైనా టికెట్స్ కానీ విఐపి దర్శనాలు కానీ దొరుకుతాయేమో అని మా ప్లాన్ అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి అక్కడ హోటల్ డివైన్ గంగా అని మీకు కనిపిస్తుంది కదా, అదే మా హోటల్. చాలా కొత్తది అనమాట. అక్కడ చాలా వరకు హోటల్స్ అన్ని కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి, అన్ని కొత్తగానే ఉన్నాయి అన్నమాట. సో మాకు ఈ హోటల్ అయితే ఇచ్చారు, బాగున్నాయి రూమ్స్ అన్ని. ఫస్ట్ అయితే లగేజ్ అంతా తీసుకెళ్లి హోటల్ రూమ్ లో పెట్టేసి ఆ జస్ట్ థర్మల్స్ అవి ఉంటాయి కదా అవన్నీ వేసేసుకొని ఆ Badrinath దర్శనానికి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే అక్కడ చాలా క్రౌడ్ ఉందన్నారు, ఎంతసేపు పడుతుందో తెలియదు. సో వెంటనే అక్కడి నుంచి అటు వెళ్ళిపోయామంటే థర్మల్స్ అవి లేకపోతే ఇబ్బంది పడిపోతాం అని చెప్పేసి ముందైతే రూమ్కి వచ్చేసాం అనమాట. రూమ్ చూసారు కదా, ప్రతిదీ చాలా కొత్తగా ఉన్నాయి. అండ్ అటాచ్డ్ రూమ్స్ అయితే ఇచ్చారన్నమాట. చాలా పెద్ద రూమ్ మేమున్న ఈ వన్ వీక్ స్టేలో. సో ఈ రూమ్ అయితే కొంచెం పెద్దది ఉంది, కనెక్టింగ్ రూమ్స్ అయితే వచ్చినాయి అనమాట. సో ఇంకా రూమ్ గురించి కూడా ఫుల్ గా చూసి అదంతా ఎంజాయ్ చేసేదంతా కూడా టైం లేదు. జస్ట్ లగేజ్ అక్కడ డ్రాప్ చేసేసి వెంటనే బయలుదేరిపోయాం అనమాట. Kedarnath లో లాగా ఇక్కడ Badrinath గుడికి ట్రెక్కింగ్ అలా ఏమి ఉండదండి. కాకపోతే చలి అయితే సేమ్ అక్కడ ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే ఉంది. ఆ జస్ట్ ప్లేన్ రోడ్స్ అన్ని అలా ఉన్నాయన్నమాట. దారి పొడుగుతున్న కొత్త కొత్త హోటల్స్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. సో చాలా ప్లేస్ ఉంది, అంతా కూడా విశాలంగా డిఫరెంట్ ఆర్కిటెక్చర్స్ తోటి హోటల్ రూమ్స్ అయితే ఎక్స్ట్రాడినరీగా కడుతున్నారు. ఒక టెన్ మినిట్స్ వాక్ ఉందన్నమాట మా రూమ్ నుంచి టెంపుల్ కి. సో అలా అడుగుతూ అడుగుతూ నింపాదిగా టెంపుల్ కి అయితే రీచ్ అయిపోయాము. ఈ Badrinath చుట్టుపక్కలే మనకి పంచభద్రులను కూడా ఉంటాయటండి. మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ చేసి చెప్పండి. నాకైతే అక్కడికి వెళ్ళాక తెలిసింది, అమ్మ ఫోన్ లో చెప్పింది రీసెంట్ గా అక్కడ కొన్ని బద్రీలు పెట్టారు, పంచభద్రులు అని చెప్పేసి, వీలుంటే చూడండి అని. ప్రాపర్ గైడ్ అండ్ డ్రైవర్ ఉంటే కనుక మనకి ప్లేసెస్ అన్ని కవర్ చేయడం పెద్ద కష్టమేం కాదండి. అండ్ ఇంకొక రోజు టైం ఉంటే సరిపోతుంది. కాకపోతే మా దగ్గర టైము లేదు అండ్ ప్రాపర్ గా చూపించే డ్రైవర్ కూడా ఎవరు మాకు లేరనమాట. సో అందుకే కుదరలేదు. మీలో ఎవరైనా Badrinath వెళ్తే ఈ పంచభద్రులు కూడా కవర్ చేయండి. సో మీకు తెలుస్తుందని చెప్తున్నా అనమాట. ఒకటి వచ్చేసి విశాల్ బద్రి, యోగ ధ్యాన్ బద్రి, భవిష్య బద్రి అండ్ వృద్ధ్ బద్రి, ఆది బద్రి. ఫస్ట్ బద్రి విశాల్ బద్రి చెప్పాను కదా, అదే మన Badrinath టెంపుల్. అదొక్కటే మనం చూడగలిగాం. అండ్ హరిద్వార్కి వెళ్లే దారిలో కొంచెం ఇంచుమించు డిస్టెన్స్ లో మిగతా అన్ని కూడా కవర్ చేసుకుంటూ మన హరిద్వార్ అయితే వెళ్ళొచ్చు అనమాట. సో మేమైతే ఇప్పుడు గుడి దగ్గరికి వచ్చేసాం. గుడి దగ్గర మా రిలేటివ్స్ కనిపించారనమాట. సో మా బాబాయ్ గారు, పిన్నులు వాళ్ళు కనిపించారు. వాళ్ళు కూడా యాత్రలో ఉన్నారు, కాకపోతే వాళ్ళు Chardham యాత్రలో ఉన్నారు. అనుకోకుండా వెళ్లే దారిలో వాళ్ళు కనిపించి కొన్ని టిప్స్ అవన్నీ ఇచ్చారనమాట. సో అది ఫాలో అవుతూ టెంపుల్ కి అయితే వచ్చేసాము. ఎంత క్రౌడ్ ఉన్నారో అసలు దూరం నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది కదా. సో గుడి ముందు ఉన్న జనాలను చూసి మోసపోకండి, అసలు గుడి దాకా ఇక్కడికి రావడానికి చాలా క్యూ ఉందన్నమాట. మీకు ఇప్పుడు ఒకసారి చూపిస్తాను చూడండి జూమ్ లో. సో మీకు షెడ్ ఎంతవరకు కనిపిస్తుందో అదంతా కూడా ఆల్మోస్ట్ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది షెడ్ అదంతా కూడా. ఆ పొడుగు పొడుగు కూడా అంతా క్యూ అన్నమాట, అంత క్యూ ఉంది. అసలు లైన్ లోకి వెళ్ళి నుంచుంటే ఎన్ని గంటలు పడుతుందో తెలియదు. సో అందుకని విఐపి దర్శనాలు ఏవైనా దొరుకుతాయేమో చూద్దాము అని చెప్పేసి ట్రై చేసాం. వన్ అవర్ అంటే సెవెన్ ఓ క్లాక్ దాకా ట్రై చేసాం, సిక్స్కి అక్కడికి రీచ్ అయ్యాము. ఇంకా మా వల్ల కాలేదు. సరే అని చెప్పేసి ఎలాగైనా నైన్ థర్టీ టెన్ ఓ క్లాక్కి మొత్తం దర్శనాలన్నీ క్లోజ్ చేసేస్తారు. ఎంతమంది లైన్లో ఉంటే అంతమందికి దర్శనం అయితే కంపల్సరీ దొరుకుతుంది అని చెప్పేసి ఆ ఒక ఉద్దేశంతో మేమైతే లైన్లోకి వెళ్ళి నుంచున్నాం అనమాట. ఆల్మోస్ట్ వన్ అవర్ అయితే నుంచున్న వాళ్ళు నుంచున్న చోటనే ఉన్నాం, అసలు లైన్ అయితే కదలలేదు. సో చలి అయితే ఒక కొంచెం కొంచెం పెరుగుతూనే ఉంది. నైట్ అయ్యేసరికి ఇంకా విపరీతమైన చలి. సో ఇంకా అలాగే లైన్లోనే నుంచున్నాం, ఇంక చేసేదేం లేక చెప్పులు షూస్ అవి కూడా వేసుకోవడానికి ఉండవు కదా, కింద పాదాల నుంచి చలి అయితే ఎక్కువ అయిపోతుంది అనమాట. కానీ ఆ దేవుణ్ణి అలా తలుచుకుంటూ మొత్తానికైతే ఆ, గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. నైట్ నైన్ అరౌండ్ అలాగా టెంపుల్ దాకా అయితే వచ్చాం అనమాట. ఇంకప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ గా లైన్ అయితే మూవ్ అయిపోయింది. అండ్ తర్వాత ఇంకా క్లోజ్ చేసేస్తారేమో అని అనుకున్నాం నైన్ థర్టీ టెన్ తర్వాత. కానీ దర్శనం ఆల్మోస్ట్ క్యూలో ఉన్న ఆఖరి భక్తుడి దాకా దర్శనం ఇచ్చాకనే టెంపుల్ అయితే క్లోజ్ చేశారు. చాలా బాగా అనిపించింది, అందరికీ దర్శనం అయితే దొరికింది. సో మా తర్వాత మా వెనకాల వచ్చిన వాళ్ళందరికీ కూడా దర్శనం దొరికింది అనమాట. సో లోపల గుడిలో లోపల మూర్తి వచ్చేసి మనకి ఒక్క అడుగు మూర్తి ఉంటారండి, విష్ణుమూర్తి. సో ఆ నారాయణుని దర్శనం అయితే చేసుకున్నాము. జస్ట్ ఒక ఫ్యూ సెకండ్స్ మాకు ఆ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ బయటకు వచ్చి కూడా కొంచెం సేపు కూర్చున్నాం అనమాట. చుట్టూరు కూడా కొన్ని గుళ్ళు అయితే ఉన్నాయి, అవి కూడా దర్శనం చేసుకున్నాము. అండ్ రిలాక్స్ గా కూర్చున్నాం. చాలా మంది దర్శనానికి వచ్చే ముందు అక్కడే ఉన్న తప్త కుండ అంటే వేడి నీళ్ళ కుండం ఉంటుంది, నారద్ కుండ అని చెప్పేసి, ఆ గుండాల్లో ఆ, స్నానం చేసి అప్పుడు దర్శనానికి వెళ్తారు. అండ్ ఇక్కడ బ్రహ్మ కపాలం అనే వేరే ప్లేస్ ఉంటుంది, అక్కడ పిండ ప్రదానాలు అవి చేసుకునే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సో ఆ ప్లేసెస్ ఏమీ మాకు చూడడానికి కూడా కుదరలేదు. ఆన్ the వేలో కనిపించినవి ఏదో అలా చూసుకుంటూ వెళ్ళాము. ఆ, దర్శనం అయితే అయ్యింది. నైట్ టెన్ అయ్యేసరికి ఇంకా రూమ్కి వచ్చేసరికి లెవెన్ అయితే అయ్యింది అనమాట. కొంచెం షాపింగ్ అదంతా ఉన్నాయి అక్కడ, స్వెటర్స్ అవన్నీ మంచిగా ఉన్నాయన్నమాట. అక్కడ హిల్ ప్లేసెస్ కదా, అక్కడ బాగా దొరుకుతాయి. అవన్నీ చూసుకుని రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకున్నాము.
ఇంకా మాతో పాటు వచ్చిన వాళ్ళందరికీ దర్శనాలు అయ్యి రూమ్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్ అలా అయిపోయింది అనమాట. ఇంకా మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి అక్కడే Badrinath నుంచి ఒక two kilometres two to four kilometres అనుకుంటా డిస్టెన్స్ లో ఉన్న మన విలేజ్ కి అయితే వెళ్ళాం అనమాట. ఆ విలేజ్ కి రీచ్ అయ్యాక కూడా అక్కడి నుంచి ఇంచుమించు ఒక ఫోర్ కిలోమీటర్స్ బై వాక్ అయితే మనం సరస్వతి నది దగ్గరికి వెళ్ళాలి. సో అది స్టార్టింగ్ పాయింట్ ఆఫ్ సరస్వతి నది అనమాట. సో అక్కడ స్నానం చేస్తే మనకి మంచిది అని చెప్పేసి వెళ్ళాం అనమాట పుష్కర స్నానానికి. అండ్ బై వాక్ కూడా చాలా కష్టం అయ్యింది. ఎంత నేరోగా ఉందంటే రూట్స్ చాలా నేరోగా ఉన్నాయి అండ్ ప్రాపర్ ఫెసిలిటీస్ కూడా లేవు. నేను షార్ట్ ఆల్రెడీ పోస్ట్ చేశాను దీనికి రిలేటెడ్. అసలు అక్కడ ఉత్తరాఖండ్ గవర్నమెంట్ అసలు ఏమి అరేంజ్మెంట్స్ అయితే చేయలేదన్నమాట పుష్కరాలకు సంబంధించి. నా పక్కన ఇక్కడ కట్టెలు మోసుకెళ్తున్నారు కదా, సో ఇవన్నీ కూడా కింద సరస్వతి నది నీళ్లు వాళ్ళు కలెక్ట్ చేసి వేడి నీళ్ళు హీట్ చేసి మనకి ఇస్తున్నారన్నమాట. సో దానికోసం కట్టెలు అయితే మోసుకుని అంత దూరం వెళ్తున్నారు. అండ్ ప్లేస్ చూస్తే ఎంత నేరోగా ఉందో మీకు అర్థమవుతుంది కదా. సో ఎలాంటి ఫెసిలిటీస్ లేవండి. ఎక్కడైనా కాలు స్కిడ్ అయిందంటే అంతే సంగతులు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అండ్ ఈ తక్కువ ప్లేస్ లోనే మళ్ళీ మనకి ఆ బుట్టలు ఉంటాయి కదా, దాంట్లో కూడా ఎక్కించుకుని తీసుకెళ్తారు అనమాట. చాలా మంది నడవలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ ఫైవ్ కిలోమీటర్స్ ఏదైతే స్ట్రెచ్ ఉందో మన విలేజ్ స్టార్టింగ్ నుంచి ఈ లోపల పుష్కర స్నానానికి మీరు ఇక్కడ చూస్తున్న స్ట్రెచ్ కొంచెం మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే స్ట్రెచ్ కనిపిస్తుంది. ఆ స్ట్రెచ్ అంతా ఆల్మోస్ట్ వాళ్ళు త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఇంకా అక్కడ డిమాండ్ బట్టి వాళ్ళు ఛార్జ్ చేసి తీసుకెళ్తున్నారు అనమాట. నింపాదిగా మేమైతే అక్కడ జాగ్రత్తగా నడుచుకుంటూ ఆ ప్లేస్ కి అయితే వచ్చేసాం. ఒక్క సైడ్ వచ్చేసి సరస్వతి నది ఫ్లో అవుతుంది అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి అలకనంద నది అనమాట. సో అక్కడ సరస్వతి నది అని మెన్షన్ చేసి ఒక చిన్న ప్లేస్ లో బోర్డు పెట్టారండి. ఆ ప్లేస్ లో మటుకు వాటర్ ఎంతో లోతు లేదు, మునిగి స్నానం చేసే అంత వాటర్ అయితే లేదనమాట. కొంచెం లోతు అయితే ఉంది వాటర్. ఇంకా అక్కడ ఎటు చూసినా మన వాళ్ళే ఉన్నారండి. సో పిండ ప్రదానాలు అవన్నీ జరుగుతూనే ఉన్నాయి ఒక పక్క నుంచి.
సరస్వతి నది స్నానం, పుష్కర స్నానం కంప్లీట్ అయిపోయింది. ఫైనల్ గా వచ్చిన టాస్క్ అయితే అయిపోయింది. వాటర్ చాలా ఫ్రీజింగ్ గా ఉన్నాయి. హాట్ వాటర్ అయితే దొరికింది కాబట్టి ఏదో అలా మేనేజ్ చేసేసాను. కొంచెం అవి ఇవి మిక్స్ చేసుకుని మొత్తానికి స్నానం అయితే కంప్లీట్ చేసేసాను. ఫుల్ క్రౌడ్ ఉంది, చాలా తక్కువ ప్లేస్ లో అందరూ స్నానం చేస్తున్నారు. వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంది, రావడానికి చాలా కష్టంగా ఉంది.
సో ఇక్కడ మన సరస్వతి నది స్నానం తోటి మనం ఈ ట్రిప్కి వచ్చిన అన్ని things, main important things complete చేసేసుకున్నాం. Kedarnath, Badrinath అండ్ మన పుష్కర స్నానం అన్నమాట. నా బ్యాక్ సైడ్ మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే సరస్వతి నది చాలా ఫ్లోటింగ్ ఉంది. స్టోన్స్ ఉన్నాయి కదా మధ్యలో మిడిల్ లైన్, అటువైపు చాలా ఫ్లోటింగ్ ఉంది అండ్ ఇటువైపుకే స్నానం చేయడానికి అలో చేశారనమాట. సో అందుకే చాలా తక్కువ ప్లేస్ ఉంది అనమాట. చల్లగా ఉండడంతో మునిగి స్నానం చేయడం అన్నది చాలా కష్టం, కానీ చాలా మంది అలా కూడా చేశారు. సో మొత్తానికైతే మేము కంప్లీట్ చేసుకుని రిటర్న్ అయితే బయలుదేరిపోయాం. వచ్చేటప్పుడు అంత క్రౌడ్ లేదు, కానీ ఎర్లీ మార్నింగ్ రావడం వల్ల వెళ్ళే టైంకి క్రౌడ్ అయితే వచ్చేస్తున్నారు. మేము పుష్కరం సెకండ్ డే వెళ్ళాం. ఫస్ట్ డే కొంచెం ఇన్సిడెంట్స్ అయ్యో జరిగినాయి, అంటే చాలా మంది జారి పడ్డారు అని చెప్పేసి చాలా జాగ్రత్తగా వన్ బై వన్ ఒక సెట్ వెళ్ళాక ఇంకొక సెట్ ఆఫ్ పీపుల్ ని వదులుతున్నారు అనమాట. అలా చేయడం వల్ల ఆ, కొంచెం ప్రాపర్ గా అయితే వెళ్ళాము ఆ కొంచెం ప్లేస్ లో కూడా. సో ఇది సరస్వతి దేవి టెంపుల్. అండ్ మీకు ఇక్కడ టెంపుల్ పక్కన రెండు రాళ్ళు కనిపిస్తున్నాయి, మధ్యలోంచి సరస్వతి నది ప్రవహిస్తుంది కదా, దాన్ని bhimpull అని అయితే అంటారు. సో ఎందుకంటే పంచపాండవులు ఆ, స్వర్గానికి వెళ్తున్నప్పుడు కూడా ద్రౌపది దేవి కూడా వచ్చిందంట. అక్కడ సరస్వతి దేవి ఏ, నది ఉంది కదా, సో ఆ నది ప్రవాహానికి ఆవిడ దాటలేకపోతుంటే భీముడు అడ్డంగా ఒక రాయి వేసి ఒక బ్రిడ్జ్ లా తయారు చేశాడు. సో దాన్ని bhimpull అని అయితే అంటారనమాట. సో ఈ ప్లేస్ కి చాలా విశిష్టత ఉందండి. ముందైతే ఆ, నది స్నానం అంతా అయిపోయాక అక్కడ ఉన్న సరస్వతీదేవి మందిరానికి అయితే వెళ్ళి దర్శనం కూడా చేసేసుకున్నాం. మేము రిటర్న్ అయిపోయేసరికి అక్కడ జనం క్రౌడ్ అంతా కూడా బాగా పెరిగిపోయారు. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది, స్నానం కూడా బాగా అయిపోయింది. ఎండ కూడా పెరుగుతుంది, దాంతో పాటు జనాలు కూడా పెరిగారు. చాలా మంది ఇంకా స్నానాలు చేయలేక ఆ క్రౌడ్ లో లైన్ లో ఆ, నుంచోలేక వెనక్కి కూడా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారనమాట. అంత క్యూ అయితే ఉంది. సో మాకైతే చక్కగా దర్శనం అయిపోయింది. ఇక్కడ మీకు ఒక ఆర్చ్ కనిపిస్తుంది కదా అండి, ఈ విగ్రహాలు ఇవి వచ్చేసి పంచ పాండవులు, అలాగే ద్రౌపది దేవి, ఒక కుక్క స్వర్గానికి ఈ ద్వారం గుండానే వెళ్ళారు అని చెప్పేసి ఒక స్టోరీ ఉందన్నమాట. సో దానికి సంబంధించిన విగ్రహాలు అవన్నీ ఇక్కడ ప్లేస్ చేశారు. అండ్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ దీనికన్నా కొంచెం పైకి వెళ్తే ద్రౌపది దేవి గుడి కూడా ఉందంట. కాకపోతే ఇంకా హైయెస్ట్ పాయింట్ అన్నమాట, వెళ్ళడానికి ఇంకొంచెం కష్టం అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తుంటే మీకు జనాలు కనిపిస్తున్నారు కదా. సో మొత్తానికైతే చాలా సేపు నడిచి మళ్ళీ ఇంకా బయటకు వచ్చాము. వెహికల్స్ కూడా ఎక్కడో దూరంలో ఆపేస్తున్నారు అనమాట. సో అంత దూరం నడవాల్సి వచ్చింది. మన ఫస్ట్ ఇండియన్ విలేజ్ మనాలో మన పుష్కర యాత్ర అయితే అయిపోయింది. సో హ్యాపీగా ఇలాగా అన్ని కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయితే మళ్ళీ మేము డెహ్రాడూన్ రీచ్ అయిపోయాము. ఇంకా ఈ ట్రిప్ అంతా కంప్లీట్ అయ్యేసరికి నా ఫోన్లో స్పేస్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకెక్కడ వీడియోస్ అయితే తీయలేదు. సో డెహ్రాడూన్ నుంచి రిటర్న్ హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చేసాం. హోల్ వన్ వీక్ ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. అనుకున్నవి అనుకున్నట్టు అయిపోయినాయి. మాక్సిమం ఈ త్రీ వ్లాగ్స్ లో నేను చూపించాలి అనుకున్న ప్లేసెస్ అన్ని మీ అందరితోటి షేర్ చేసుకున్నాను. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే don't forget to like, share and subscribe to our channel with mee Godavari ammayi. See you all in the next video. Bye.